సార్, నా పేరు ప్రవీణ్ కుమార్ అండి. సార్, నేను సాఫ్ట్ స్కిల్స్ ట్రైనర్ అండి, హైదరాబాద్లోనే. ఇంతకుముందు ప్రీవియస్ ప్రాజెక్ట్ తీసుకున్నాం ల్యాండ్ అవెన్యూలో, మా ఫ్రెండ్స్ తీసుకున్నారు ఆల్రెడీ. ఇప్పుడు ఈ వెంచర్లో స్టార్టింగ్లో తీసుకోవాలనే ఉద్దేశంతో చూడ్డానికి వచ్చాము. చాలా అద్భుతంగా ఉంది. నేషనల్ హైవేకి ఆనుకొని ఉండడం రియల్గా కూడా చూడగానే ఇంప్రెస్ అయ్యాము. ఇంప్రెస్ అయ్యేసి ఇప్పుడు ఫ్రెండ్స్ అందరం మాట్లాడి బుకింగ్కి రెడీగా ఉన్నాం. ఫ్యూచర్స్ అన్ని గమనించాం కదా, ఆ గమనించిన ఫ్యూచర్స్ని బట్టి ఈ ప్రైస్ అయితే జనరల్గా మనం అవుట్ సైడ్గా వేరే వేరే వెంచర్స్లలో మనం ఇంతకుముందు వెళ్ళినప్పుడు చూసినప్పుడు కూడా వాటికి సంబంధించినటువంటి అదైతే మనకు కనిపించలేదు. అంటే ఈ ప్రైస్లో ఇవ్వడం అనేటువంటిది అయితే ఏ వెంచర్లో కూడా చూడలేదు. బెస్ట్ ప్రైస్, బెస్ట్ లొకేషన్, ఎక్సలెంట్గా ఉంది. నేనైతే ఏమనుకుంటున్నానంటే ఒక 1-2 మంత్స్ తర్వాత అసలైంది ఇదేమి ఉండదేమో అంటే ఇక్కడ అంటే ఒక్క ప్లాట్ కూడా ఉండకపోవచ్చు, అంత స్పీడ్గా అయిపోతాయి అనేటువంటి ఆలోచన ఉంది. ఖచ్చితంగా ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్రెండ్కి సజెస్ట్ చేస్తాము. వీలైనట్టయితే తీసుకొని వచ్చేసి వాళ్ళకి కూడా ఒక బెస్ట్ ప్రాపర్టీగా మిగిలిపోద్ది కదా, అందుకని తప్పకుండా ఇది అందరికీ సజెస్ట్ చేస్తాము అనుకుంటున్నాం. త్వరలో అయిపోతుందేమో వెంచర్ కూడా ఖాళీ అని, అంటే I mean అన్నీ అమ్మేయబడతాయి. అద్భుతం సార్, అద్భుతం. ల్యాండ్ అవెన్యూ ఇంతకుముందు ప్రాజెక్ట్స్ కానివ్వండి, ఇప్పుడు ప్రాజెక్ట్ కానివ్వండి, కస్టమర్కి అందుబాటులో ఉండే విధంగా first of all venture highlights ఉంటాయి, కస్టమర్కి కూడా అందుబాటులో ఉండేటువంటి ప్రైస్ని పెట్టారు. అద్భుతంగా ఉంది. చూస్తున్నాము. మాకు ముఖ్యంగా అంటే ముగ్గురు సార్లలో రాజుగారు కొంచెం ఎక్కువగానే పరిచయం. ప్రతి ప్లాట్ దగ్గరే ఉండి చూపించి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కానివ్వండి, అన్నీ చాలా బాగా చేస్తున్నారు సార్.
నా పేరు చంద్రమౌళి. నేను ఒక బిజినెస్ మ్యాన్ని. నేను ఫైనాన్షియల్ సర్వీసెస్ అవి చేస్తాను, అన్ని రియల్ ఎస్టేట్ చేస్తాను. ఫర్ the last 20-25 years నుంచి ల్యాండ్ అవెన్యూస్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో వాళ్ళు చాలా మంచి మంచి వెంచర్స్ చేశారు, చాలా కస్టమర్స్కి మంచి ప్రాఫిట్ మిగిల్చారు. తర్వాత ఇది ఏ వెంచర్ అయితే వాళ్ళు తీసుకున్నారో, నేను ఒక 1 మంత్ బ్యాకే నేను ఇక్కడికి వచ్చాను, చూశాను. సో నేను ఏం డిసైడ్ చేసుకున్నానంటే ఇక్కడ డెఫినెట్గా ఒక ప్లాట్ అనేది నేను తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక చిట్యాలకి జస్ట్ ఒక 3-4 కిలోమీటర్స్ ముందుంది. తర్వాత పక్కన రైల్వే స్టేషన్ ఉంది, హైవే ఉంది, హైవే స్టార్ట్ అవుతుంది. రెండోది ఏంటంటే మీకు ఇక్కడి నుంచి ఒక 9 కిలోమీటర్స్ లోపల మన రామన్నపేటని నల్గొండ డిస్ట్రిక్ట్ సేమ్, అక్కడ అదానీ వాళ్ళు కొన్ని వందల ఎకరాస్ కొన్నారు. ఎందుకంటే వాళ్ళు బేసిక్గా ఒక సిమెంట్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయడానికి స్టార్ట్ చేసింది. తర్వాత వాళ్ళు డ్రై పోర్ట్కి వెళ్ళారు.
ఎందుకంటే ఇక్కడ ఒక్క ప్లేస్లోనే ఇంతమందికి ఇంత ఏరియా దొరకడం అనేది అదానీ గ్రూప్ ఓన్లీ చూడగలిగింది, చేయగలిగింది. తర్వాత ఇప్పుడు పోతున్న ఈ దీనికి ముందున్న ఫ్లైఓవర్ కూడా వాళ్ళే కన్స్ట్రక్ట్ చేశారని మాకు తెలిసింది. దాని తర్వాత ఇక్కడ మెయిన్ మనకు వచ్చేదంటే రీజనల్ రింగ్ రోడ్. మీ అందరికీ తెలుసు ఓఆర్ఆర్ దగ్గర నుంచి ఎంత డెవలప్ అయ్యామన్నది. తర్వాత ఈ RRR అంటే రీజనల్ రింగ్ రోడ్ నుంచి ఎంత డెవలప్ అవుతామన్నది కూడా మీరు అర్థం చేసుకోవాలి బేసిక్గా. ఎందుకంటే this is బేసిక్గా ఆల్మోస్ట్ సరిహద్దు అనుకోవచ్చు మనం ఏపీకి. ఎందుకంటే మనం ఇక్కడి నుంచి నార్కెట్పల్లి వెళ్దాం, తర్వాత కోదాడ వెళ్దాం, ఆ తర్వాత జగ్గయ్యపేట నుంచి ఏపీ స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇక్కడి నుంచి నార్కెట్పల్లి అయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాము? నల్గొండ ఇది వెళ్తాము. అంటే ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ సెలెక్ట్ చేసి ల్యాండ్ అవెన్యూ వాళ్ళు. రెండోది ఇక్కడ ఒక కమర్షియల్ కూడా మనం డెవలప్ చేసుకోవచ్చు వాళ్ళు. సో ఇది నేను ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడాను, చేశాను, చాలా బాగుంది. డెఫినెట్గా ఇది ఈ రోజున వాళ్ళు ఇస్తున్న rate within no time it will grow, అది ఎటువంటి సందేహం లేదు. సో నేను అందరికీ విన్నవించేది ఏంటంటే, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, రాబోయే వాళ్ళందరికీ కూడా నేను విన్నవించేది ఏంటంటే, మీరందరూ చూడండి, చెయ్యండి, ఇన్వెస్ట్ చేయండి. ఈరోజు మీరు ఇన్వెస్ట్ చేస్తే తర్వాత 3-4 సంవత్సరాలు, 5 సంవత్సరాల తర్వాత డెఫినెట్గా మీరే అంటారు, Land Avenue has given a profit and a gift to us. Land Avenue వీళ్ళ వల్ల నేను చాలా ప్రాఫిట్ పొందాను నా లైఫ్లో. ఎందుకంటే వీళ్ళది నేను షాద్నగర్ చూశాను, వంగపల్లి చూశాను, వరంగల్ హైవే అక్కడ అన్నీ చూశాను. ఎక్కడ కూడా నాకు వితౌట్ ప్రాఫిట్ ఎక్కడ కూడా నాకు కనపడలేదు. అది ఎదిగే ఎందుకంటే నేను చాలా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. వీళ్ళు వంగపల్లి దగ్గర ఒక పెద్ద వెంచర్ చేశారు. ఇప్పుడు అక్కడ అది వంగపల్లి దగ్గర ఇప్పుడు ఎంఎంటీసీ ఎక్స్టెండ్ అయింది. ఈ రోజు వచ్చిన న్యూస్ అది. నేనేమంటున్నా అంటే, ఒకసారి ఎక్కడైనా ఒక రైల్వే ట్రాక్ అంటూ ఉంటే ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్ is guarantee. ఎందుకంటే అది లేకుండా కనెక్టివిటీ ఉండదు. మీరు బస్ కనెక్టివిటీ ఉండొచ్చు, కానీ బస్ కనెక్టివిటీ చాలా తక్కువ ఉంటుంది. కానీ రైల్వేలో ఇక్కడ ఒక 50 మంది ప్రయాణిస్తే అక్కడ కొన్ని వందల వేల మంది ప్రయాణిస్తారు. సో నేనేమంటున్నానంటే ఇది అన్ని రకాలుగా బాగుంది కాబట్టి మీరు తీసుకోండి. డెఫినెట్గా it is a very good venture and very good investment. I'm coming to Land Avenue of the partners Raju, Nagesh and Gangaram. వీళ్ళు వాళ్ళు చాలా కష్టపడి పైకి వచ్చిన మనుషులు. వీళ్ళకి ఒక కస్టమర్ వాల్యూ ఏంటి అంటే, ఒక కస్టమరు ఎలా బాగుపడాలి అనేది వీళ్ళ ఆలోచన. అందుకనే వీళ్ళు ఏ వెంచర్ తీసుకున్నా, ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా వాళ్ళని మనసులో పెట్టుకుని చేస్తున్నారు తప్పితే ప్రాఫిటబుల్గా ఎప్పుడు చేయలేదు, ఏమీ చేయలేదు. ఎందుకంటే దానికి నిదర్శనం నేనే. ప్రతి చోట నాకు ప్రాఫిట్ అయింది. రెండోది ఏంటంటే వీళ్ళు ఒక నిబద్ధత, ఒక పద్ధతి, ప్లస్ వాళ్ళు ఏదైనా ఒక వెంచర్ తీసుకున్నప్పుడు ప్రతిదీ కూడా లీగల్ కావచ్చు, వాల్యుయేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, పర్ఫెక్ట్గా అన్నీ ఇచ్చేసి అప్పుడే వాళ్ళు ఎంటర్ అవుతారు. ప్లస్ వాళ్ళు చాలా పద్ధతిగా ఇటువంటి వెంచర్స్ కంప్లీట్ చేశారు, నేను చూశాను.
మా పేరు వెంకన్న సార్. మేము బిజినెస్ ల్యాండ్ అవెన్యూ వెంచర్లో తీసుకున్నాం. మాకు చూడగానే ఏమనిపించింది అంటే ప్లాట్లు అన్ని తీరులో మంచిగా అనిపించింది సార్. జాగా కానీ, ఆ లొకేషన్ కానీ, ఆ క్లైమేట్ కానీ, వాతావరణం పరంగా కానీ అన్ని తీరులో మంచిగా అనిపించింది. మేము తీసేసుకున్నాం సార్. మాకు కమర్షియల్గా కానీ ఏదైనా కనబడినా మంచిగా అనిపిస్తుంది అని చెప్పి మేము వచ్చిన రోజు ఏమంటే దాని మీద మాకు ఫిదా అనిపించింది సార్. ఏమంటే అంటే మేము మొదటి నుంచి ఎక్కడో హైవేల దగ్గర ఉన్న దగ్గర చూసుకుందామని ఆలోచనతో ఉన్నాం సార్. కానీ మనం ఎక్కడ చూసినా మనకు మన బడ్జెట్కు మనకు అన్నిటికీ వర్కౌట్ అవుతలేదు. ఇది చూస్తే మనకు రోడ్డు దగ్గర అనిపించింది, హైవేకి దగ్గర అనిపించింది. ఫ్యూచర్ ఉన్నా కానీ దేనికైనా మనం మంచిగా ఉండాలనే ఉద్దేశం మీద మేము తీసుకున్నాం సార్. ఇది కమర్షియల్ కానీ లేకుంటే ఉండడానికైనా ఏ పరంగానైనా మంచిగా ఉంటుంది సార్. ఇది దాని ఫోటో వస్తుందని అంటున్నారు సార్. అది మొత్తం అయితే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. మంచిగా ఉంది సార్, ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఫ్యూచర్లో మన పిల్లలకు అక్కడ వస్తున్న ఆలోచనతోనే కొనుక్కున్నాం సార్. అది తీసుకున్నాం సార్. మేము ఓల్డ్ కస్టమరే సార్. అన్ని తీరులో మాకు ముందు నుంచి అన్ని నడిపిస్తారు మాకు సార్. గొప్పతనం అంటే వాళ్ళ మాట కానీ మాట ప్రకారమే ఫాలో అవుతారు సార్ వాళ్ళు. దాన్ని ఒక వెంచర్ ఒక కరెక్ట్గా ఉంటే మనకు దాని మీద సెక్యూరిటీ పరంగా ప్రాబ్లం ఉండదనే ఉద్దేశంతో మేము ప్రొసీడ్ అయ్యాం సార్. అది మేము ఒక ప్లాట్ తీసుకున్నాం సార్. అందులో మా అబ్బాయి వాళ్ళు ఒక ప్లాట్ తీసుకున్నారు, 2 ప్లాట్ తీసుకున్నాం సార్. ఈరోజు నా కోసం మా తాతయ్య ప్లాట్ తీసుకున్నాడు, సంతోషంగా ఉంది.
తీసుకొని నా కోసము సంతోషంగా.
నా కోసం సంతోషం.
ప్రదీప్ అని నా పేరు. నేను కూడా ప్రైవేట్ బిజినెస్ చేస్తుంటాను. నేను కూడా ఒక ప్లాట్ తీసుకున్నాను ఈరోజు. రాజుగారు యాక్చువల్గా మా ఫ్యామిలీ ఫ్రెండ్. ప్రతిసారి ఫంక్షన్స్లో అక్కడ ఇక్కడ మీటింగ్స్లో అన్నీ కలుస్తుంటారు మాకు. ఇంకా రాజుగారు చూసారంటే వెంచర్ నెంబర్ 1గా ఉంటుంది. మేము కూడా చూస్తాము, కామన్ నీడ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతున్నాయి. రోడ్స్ కానీ అంటే అప్రూవల్స్ అన్నీ వచ్చేసాయి. ఇంకా అన్ని నీడ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి మేము తీసేసుకున్నాం. ఇందులో ప్లాట్ హైవే ఫేసింగ్లో ఉంది. సో విజయవాడ, హైదరాబాద్, మాది సూర్యాపేట, ఉండేది హైదరాబాద్. వస్తూ పోతూ వెంచర్ చూసుకోవచ్చు, డెవలప్మెంట్ చూసుకోవచ్చు, అన్నీ అబ్జర్వ్ చేయొచ్చు. వదిలేసిన రాజుగారు ఉన్నారు, మాకు ఏదన్నా చెప్తుంటారు, అప్డేట్ ఇస్తుంటారు. అసలు కోరిక అంటే మనకు ఎక్కడ ల్యాండ్ అంటే అప్రిషియేషన్ ఉంటుందో అక్కడ తీసుకోవడానికి ట్రై చేస్తుంటాము. బట్ రాజుగారి ద్వారా మనకు హైవే ప్లాట్ దొరికింది, అనుకోకుండా దొరికింది, లక్ అనుకోవాలి అంతే ఇంకా అది. సో రాజుగారు మా ఫ్యామిలీ ఫ్రెండ్. రాజుగారు ఒక మాట చెప్పారంటే అంతే, అబ్జర్వ్ చేసి అన్నీ టెస్ట్ చేసుకొని మాకు ఒక మాట చెప్పుంటారని సో మేము తీసేసుకున్నాం అనమాట.
మా పేరు శంకర్. మేము బ్యాంకింగ్ సెక్టర్లో థర్డ్ పార్టీగా పనిచేస్తుంటాము. మాది నార్కట్పల్లి సార్. ఈ త్రిబుల్ ఆర్ పక్కనే మనకు చౌటుప్పల్ అందుబాటులో ఉన్నది. ఆదాని పోర్ట్ పక్కనే, నేషనల్ హైవే పక్కనే ఉందని మాకు విషయం తెలిసిన వెంటనే చూడడానికి వచ్చాము. చాలా బాగుంది. ఇదే రీజనబుల్ ప్రైస్కి మనకు లోకల్లో వస్తుంది, కానీ మనకి ఇంత హైవేకి ఇంత సిటీకి కన్వీనియంట్గా ఉండడానికి చాలా మంచిగా అనిపించింది. చూడడానికి విజిట్కి వచ్చాను, నాకు బాగా నచ్చింది. ఇలా నేను ఒకటి బుక్ చేసుకున్నా, నాకు బాగా నచ్చింది. మా తోటి మిత్రులు, మా స్నేహితులు మాకందరు కోఆపరేట్ చేయడం వల్ల మేమందరం చూసి విజిట్ చేసి ఒకటి బుక్ చేసుకోవడం జరిగింది. మాకు చాలా మంచిగా అనిపించింది సార్. వాకబుల్ డిస్టర్బెన్స్లో మనకు చౌటుప్పల్ కానీ పిట్టంపల్లి కానీ మన ఇండస్ట్రియల్ ఉండడం, హైదరాబాద్ టు విజయవాడ హైవేలో నియర్ బై పక్కనే మనకు వెంచర్కి ఆనుకునే హైవే ఉండడం మాకు చాలా మంచిగా అనిపించింది సార్.
నా పేరు నాతి సవీందర్ కుమార్, సూర్యాపేట. నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ ల్యాండ్ అవెన్యూ సంబంధించి ఈ 14 ఎకరాల వెంచర్కు సంబంధించి సూర్యాపేటలో బ్రోచర్ రిలీజ్ కార్యక్రమం సూర్యాపేట మా ఆధ్వర్యంలో జరిగినందుకు మేము చాలా సంతోషపడుతూ ఉన్నాం. ఇంతకుముందే రాజుగారు చెప్పినట్లుగా ఇది హైదరాబాద్కు ఒక గంట ప్రయాణంతో మనం హైదరాబాద్కు చేరుకోవచ్చు. ఇది విజయవాడకు హైదరాబాద్కు సెంటర్ పాయింట్గా ఉంటుంది. తర్వాత ఇంతకుముందు చెప్పినట్టుగా ఇది ఎప్పుడైనా రీసేల్ వాల్యూ ఉన్నటువంటి ఇది ప్లాట్. ఇది దీన్ని మనం తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. దీన్ని ఇన్వెస్ట్ చేయడం వల్ల భవిష్యత్ తరాలకు మనం ఒక ఆస్తి ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి దీన్ని మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ బంగారం కొంటే బంగారం విలువ ఇవాళ 1,15,000 ఉండొచ్చు. దానికంటే 10 టైమ్స్ పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది మనకు. అయితే బంగారాన్ని ఎవరైనా తస్కరించే అవకాశం ఉంటుంది, కానీ ఇక్కడ ల్యాండ్ అటువంటి అవకాశం ఉండదు. ఇది మనం భవిష్యత్ తరాలకు మనం చెప్పాల్సినటువంటి విషయం. మన బ్రోచర్ రిలీజ్ అప్పుడు కూడా చెప్పాను, ల్యాండ్ కొన్నవాడు ఎప్పుడు కూడా చెడిపోడు. మనకు ఉదాహరణ నేను ఆ రోజు కూడా చెప్పాను, ఈరోజు చెప్తాను. శోభన్ బాబు గారు సినిమా యాక్టర్గా వండుకుంటూ ఆయన 5,000 కోట్ల రూపాయల ఆస్తులు 5,000 కోట్లు సినిమా ప్రపంచంలో కాదు ఆయన సంపాదించింది. కేవలం మొత్తం భూములు కొనేసి ఆ భూముల మీద సంపాదించినటువంటి వాల్యూ అది. కాబట్టి ఆయన ఒక్కడే కాదు, ఆయనను ఆదర్శంగా తీసుకొని జయభేరి మురళీమోహన్ గారు, మోహన్ బాబు గారు, జయలలిత గారు, వాళ్ళకి ఎక్కడ ఆస్తులు ఉన్నాయో వాళ్ళకు కూడా తెలియని పరిస్థితి. ఆ రకంగా వాళ్ళు భూమి యొక్క విలువని గ్రహించి వాళ్ళు భూములు తీసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ భూమి కొనటం వల్ల నష్టపోయేది ఏముండదు. భవిష్యత్ తరాలకు మనం ఒకటి వాళ్ళకు ఒక అసెట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి దీన్ని ఖచ్చితంగా తీసుకోవాలి. అందులోటి ఇక్కడ ల్యాండ్ అవెన్యూ సంబంధించి ఏంటంటే రెరా, DCCP layout ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా మనోళ్ళు చేయడం జరిగింది. దీనికి లీగల్గా అన్ని వాల్యూస్ ఉన్నాయి కాబట్టి లీగల్ వాల్యూ ఉన్న వాటిని ఎప్పుడైనా మనం రీసేల్ చేసుకోవచ్చు. దానికి ఒక లీగల్ శాంక్టిటీ ఉంటుంది కాబట్టి దాన్ని నిర్భయంగా నిరభ్యంతరంగా మనం కొనుగోలు చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా మన ఇక్కడికి వచ్చినటువంటి కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఒక సర్వీస్ అన్నట్టే ఇది. వాళ్ళు చేసేది 14 ఎకరాలు మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వాళ్ళు ముగ్గురు చేసేటువంటి ప్రయత్నం. వారితో పాటు మా మిత్రుడు రమేష్ గారు కూడా వారితో పాటు కలవటం, వారితో కలిసి చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా మధ్యతరగతి ప్రజానీకానికి సదుపాయంగా ఉండేటువంటి విధంగా వాళ్ళు చేయడం అనేది అభినందనీయం. దాంట్లో ఖచ్చితంగా మనం దాన్ని అప్రిషియేట్ చేయాల్సిందే.
నా పేరు రాజ్ కుమార్ అండి. ల్యాండ్ అవెన్యూ కంపెనీలో GMగా చేస్తున్నాను. వెంచర్ గొప్పతనం కన్నా ముఖ్యంగా ఏంటంటే భూమి గొప్పతనం చెప్తా. ప్రపంచంలో మూడొంతులు వాటర్ ఉంటే ఒక వంతు మాత్రం భూమి ఉంది. మనం ఎక్కడ జంగల్లో పోయి కొనుక్కున్నా కానీ భూమి రేటు మాత్రం పెరుగుతూనే ఉంటుంది, రోజు రోజు పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి భూమికి ఉన్న వాల్యూ ఈ ప్రపంచంలో గోల్డ్కి కానీ ఇంకా ఇతర ఏ దాని మీద కూడా లేదు. భూమి కొంటే మనం ముఖ్యంగా ఒక 3-4 సదుపాయాలు చూసుకోవాలి. అదేంటంటే రవాణా సౌకర్యం ముఖ్యంగా ఒకటి, రక్షణ సదుపాయం, విద్యా వైద్య సదుపాయాలు ఇవి చూసుకోవాలి. మనకు విద్యా వైద్య సదుపాయాలకు ఇక్కడ దగ్గరలో చిట్యాల ఉంది, చౌటుప్పల్ ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకు రక్షణ సదుపాయం చిట్యాల ఉంది. రవాణా సౌకర్యం అయితే మీరే చూస్తున్నారు, 200 ఫీట్ల రోడ్డు మన కళ్ళ ముందట కానొస్తున్నది. నేషనల్ హైవే హైదరాబాద్ టు అమరావతి ఇప్పుడు భారతదేశంలో నెంబర్ 1 హైవే కాబోతున్నది. అలాంటి హైవేకు హైవే ఫేసింగ్ గల బిట్టు మన ల్యాండ్ అవెన్యూ వాళ్ళు వేయడం అది సంతోషకరమైన విషయం. ముఖ్యంగా మన సార్ వాళ్ళు రాజు సార్ కానీ, నాగేష్ సార్ కానీ, గంగారాం సార్ కానీ ప్రతిదీ పరిశీలించి భూమి గురించి ఏ జోన్లో ఉంది, బఫర్ జోన్ ఉందా, ఏ జోన్ ఉంది, పెరి అర్బన్ జోన్ ఉందా, ఇట్లా అన్ని జోన్లను పరిశీలించిన తర్వాత వాళ్ళు ముగ్గురు కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది డిటిసిపి అప్రూవల్తో కూడుకొని రేరా అప్రూవ్డ్ ఉన్నది కాబట్టి క్రిస్టల్ క్లియర్ టైటిల్. ఇలాంటి వెంచర్లో ఇన్వెస్ట్ చేసే ప్రతి ఒక్కరికి అద్భుతమైన రాబోయే రోజుల్లో వాళ్ళ పిల్లల భవిష్యత్తులు మారుతాయి. ఎందుకంటే ఈరోజు ఇన్వెస్ట్ చేస్తే ఈరోజు 15,000 అంటే పెద్ద విషయం కాదు, ఎన్నో ఖర్చు పెడుతుంటాం మనం. 15,000 రూపాయలతో ఇన్వెస్ట్ చేస్తే రాబోయే రోజుల్లో ఇది 50,000 కావచ్చు, 60,000 కావచ్చు, 1,00,000 రూపాయలు కావచ్చు. ఇక్కడనే దగ్గరలో చౌటుప్పల్ ఇప్పుడు మినీ గచ్చిబౌలి అంటారు గవర్నమెంట్. మినీ గచ్చిబౌలి అయితే మాత్రం ఇది దగ్గరలో RRR ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో RRRకు దగ్గరలో ఉన్నది. ఇక్కడ రాబోయే రోజుల్లో ఆదాని కంపెనీ కూడా ఉన్నది. ఇక్కడ వెనకాల మన వెనకాల దీని వెనకాల ఆదాని వాళ్ళు కంపెనీ పెట్టిర్రు, ఆదాని సిమెంట్ బోర్డు పెట్టిర్రు ఇక్కడ పక్కనే. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మన ముందట కళ్ళ ముందు విలేజ్ ఆహారం ఉంటుంది. ఇక్కడనే మన వెంచర్లోనే ఈరోజే మద్రాస్ ఫిల్టర్ కాపీ వాళ్ళు, టీ టైం వాళ్ళు సంప్రదించిపోయారు. అది కూడా అక్కడ పడిపోతే ఇక్కడ మొత్తం ఇండ్లు అవుతాయి, ఇండ్లు అపార్ట్మెంట్లు ఇదవుతాయి. ఇక రేటు మాత్రం చూస్తుండగా పెరిగిపోద్ది. ఈరోజు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు అదృష్టవంతులు. లాంచింగ్ సందర్భంగా ఆఫర్లు, గోల్డ్ కాయిన్ ఆఫర్ కానీ, మన 7 డేస్లో చేసే ప్రీ రిజిస్ట్రేషన్ కానీ, ఇవన్నీ ఇలాంటి ఆఫర్లు పెట్టారు కాబట్టి ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకు అదృష్టవంతులు. వాళ్ళ పిల్లల భవిష్యత్తులు మారుతాయి, వాళ్ళు అద్భుతంగా సంపాదించుకుంటారు. ఎందుకంటే మనం జీవితాంతం జీతం చేసినా అంత సంపాదించలేం. ఒక 200 గజాలు, 100 గజాలు, 150 గజాలు కొనిపెట్టుకుంటే అది మన జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలి. బుకింగ్స్ కూడా చాలా అద్భుతంగా వచ్చినాయి. స్పందన కూడా, జనాల స్పందన కూడా బాగున్నది. రియల్ ఎస్టేట్ మళ్ళీ పుంజుకుంది. ఇప్పటికైనా మీరు తొందరపడి ఈ వెంచర్లో ఇన్వెస్ట్ చేయడానికి మీరు మమ్మల్ని సంప్రదిస్తే బాగుంటుంది.
నా పేరు లక్ష్మి అండి. రియల్ ఎస్టేట్లోనే వర్క్ చేస్తున్నాను. సో వీళ్ళ దగ్గర ఉన్న గ్రేట్నెస్ ఏంటి అని అంటే వీళ్ళ వెంచర్ ఎప్పుడు క్లియర్ ఉంటుంది, ల్యాండ్ అవెన్యూస్ ఎప్పుడు కూడా క్లియర్ ఉంటుంది. సో వీళ్ళన్ని పర్మిషన్స్ తీసుకున్న తర్వాతే మార్కెట్లోకి తీసుకొస్తారు. సో కస్టమర్స్ కూడా వాళ్ళకు చెప్పిన టైం వరకే వాళ్ళు వర్క్ కంప్లీట్ చేసి ఇస్తారు. డెవలప్మెంట్స్ కానీ ఏదైనా కానీ వాళ్ళు ఏ టైం అయితే చెప్పారో ఆ టైంకి కంపల్సరీగా కంప్లీట్ చేసి ఇస్తారు. కొనుగోలుదారికి అంటే సార్ ఇప్పుడు హైవే అంటే ఇప్పుడు అందరికీ తెలిసిందే. ఇన్నాళ్ళ రోజుల్లో అంటే ల్యాండ్ అంటే ఏంటో వాల్యూ తెలిసేది కాదు. ఈ రోజుల్లో అందరికీ తెలుస్తుంది కాబట్టి ఈ రోజు ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అని అనుకున్నా కానీ రేపు వాళ్ళ పిల్లలకి ఇది చాలా ఫ్యూచర్ అవుతుంది. అంటే ఇది చాలా బంపర్ ఆఫర్ మాకు లాంటి వాళ్ళకైతే. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ కొనేలా లేము, ఉన్న గోల్డ్ కాపాడుకుంటే చాలు అనే స్థితిలో ఉన్నాము. అయినా కానీ వీళ్ళు రిస్క్ చేసి ల్యాండ్ అవెన్యూస్ వాళ్ళు గోల్డ్ ఇస్తున్నారంటే చాలా హ్యాపీ. లాంచింగ్ రోజు వీళ్ళ గొప్పతనం అంటే సార్ వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో మార్కెటింగ్ టీంకి అప్ చెప్పేసామా, ఏదో వర్క్ చేసే వాళ్ళకి అప్ చెప్పామా అన్నట్టు ఉండదు. ఏదన్నా వీళ్ళు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీళ్ళే అన్ని దగ్గరుండి చూసుకుంటారు. ఫస్ట్ క్లయింట్కి ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి వాళ్ళ నుంచి అన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు, ఎవరి మీద డిపెండ్ కారు వాళ్ళు. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఎవరైతే ఫస్ట్ జర్నీ చేస్తారో అలా ఎప్పుడు జర్నీ చేస్తూనే ఉంటారండి. ఎందుకంటే వీళ్ళు చెప్పాను కదా, ఏదన్నా మనకి కమిట్మెంట్ అది కరెక్ట్ ఉందంటే ఎవరిమన్నా జర్నీ చేస్తాం. సో అది వీళ్ళ దగ్గర చాలా కరెక్ట్ ఉంటుంది. చదువుకి చాలా ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు కొనుక్కున్న ఈ రేటుకి వాళ్ళ పిల్లలు పెద్దగా అయ్యేసరికి, ఇప్పుడు నాకు 1 ఇయర్ బేబీ ఉంది, సో నేను కొని పెట్టుకున్నాను అనుకోండి, నా పాప కాలేజ్ ఏజ్ వచ్చేలోకి ఇది లక్షల్లో అవుతుంది. సో ఇది అమ్ముకుంటే నా కూతుర్ని ఏ అమెరికా పంపించుకోవచ్చు, సో పెళ్ళికి పనికి వస్తుందని ఒక ఆలోచనతోటి ల్యాండ్ అవెన్యూలోనే కొనాలనుకుంటాం.
జస్ట్ ఇక్కడ పార్ట్నర్స్ ఉన్నారు కదా, రాజు, గంగారాం, నగేష్, వాళ్ళు పార్ట్నర్స్ నాకు బాగా క్లోజు. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి కూడా వాళ్ళు క్లోజు. వీళ్ళు చేసే ఎక్కడ వెంచర్లు అయినా సరే చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది నా అబ్జర్వేషన్లో. అదేవిధంగా నా ఫ్రెండ్స్ కూడా మంచి ఫాలోవర్స్ ఉన్నారు. వీళ్ళు చేసే వెంచర్స్లోనూ వాళ్ళ రెస్పాన్స్, వాళ్ళు రెప్యుటేషన్ అంతా బాగుంది. ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళు ముగ్గురు కూడా ఒక అంతేరా మా ఇది ఎండీస్ అనుకోవాలి. అంతేరా హోటల్స్ మీకు తెలుసు కదా, ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, అదే టైటిల్ పెట్టచ్చు కూడా వన్ వేలోనే వీళ్ళకి. ల్యాండ్స్ అవెన్యూ బ్రాకెట్లో అంతేరా అని కూడా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. అంటే ఈ టైప్ ఆఫ్ బిజినెస్. అదేవిధంగా ఏంటంటే వీళ్ళు ఎటు చూసినా సరే స్పోర్టివ్గా, ఒక లాయల్టీగా, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నా అబ్జర్వేషన్లో, అంటే మా ప్రొఫెషన్ కొంత ఉంటుంది, ఆ ప్రొఫెషన్లో కూడా అబ్జర్వేషన్ ఉంటుంది. అయినా సరే వీళ్ళు చాలా ఫ్రెండ్లీగా మంచిగా మూవ్ అవుతున్నారు. ఇంకా పై పైకి మా ముందుకు సాగుతారని నా మనస్ఫూర్తిగా అభిలాషతో వీళ్ళని కోరుకుంటున్నాను. ఇది మంచిగా అనిపిస్తుంది. ఒక విధంగా ఏంటంటే నవే డేస్ చాలా ఎంప్లాయ్మెంట్ బాగా ఉంది. ఆ విధంగా వీళ్ళు కూడాను బాగా ఎంకరేజ్ చేద్దాం అనే ఉద్దేశంతో ఉన్నారు. ఇంకోటి ఏంటంటే నా తాలూకా ఒపీనియన్ కామెంట్ ఏంటంటే వీళ్ళకి ఎంకరేజ్ చేయవలసింది ఏంటంటే ఒక ఈఎంఐ సిస్టమ్ కూడా చాలా మిడిల్ ఫ్యామిలీకి వీళ్ళ వల్ల మంచి సపోర్ట్ చేస్తుందని నా అభిలాష. అదేవిధంగా మీరు చెప్పారు స్టూడెంట్స్, యూత్, అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళు కూడా మంచి ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. ఈ మార్కెటింగ్ అనే సిస్టంలో కూడాను వీళ్ళు చాలా త్వరగానే మంచి మనస్ఫూర్తితో వాళ్ళు కూడా ముందుకు తోస్తున్నారు. ఆ విధంగా చేసినందుకు నాకు కూడా చాలా సంతోషం. ఒకటండి, ఎక్కడ ఏ వెంచర్ అయినా సరే కొంతమందికి డౌట్ ఉంటుంది. అంటే ఆ వెంచర్ కొంటే మా ఏంటి రికార్డ్ ఎట్లా ఉంటుంది, ఏంది అది ఫాల్సా కరెక్టా అనేసి డౌట్లు కూడా ఉంటుంది. వాళ్ళు కూడా పాపం ఏదో ఇంత కష్టపడి ఎవడో ఎక్కడి నుంచో ఫ్రీగా దొరికే డబ్బు కాదు ఇది, ఏదో లోన్ పెట్టి ఏదో కొంత సంపాదనతో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కాబట్టి వాళ్ళు భయం భయంతో ఇన్వెస్ట్ చేస్తారు. చేసినందుకు వాళ్ళకి కూడా సంతోషం అనిపిస్తుంది. వీళ్ళు ఇచ్చే రెప్యుటేషన్ ఏంటంటే మీరు మా దగ్గర కొంటే 1 ఇయర్లోన మీకు ఎంతో కొంత లాభంతో మేమే సేల్ చేస్తాం అని అభయంతో వీళ్ళు ముందుకు సాగుతున్నారు. అది కూడా వీళ్ళు సక్సెస్ఫుల్ చేస్తున్నారు. ఆ కస్టమర్స్ కూడా రిపీటెడ్గా వాళ్ళకి కూడా ఒక వీళ్ళ మీద నమ్మకం కలుగుతుంది. మీరు చెప్పారు కస్టమర్స్ రిపీటెడ్గా వీళ్ళు తాలూకా వెంచర్లో జాయిన్ అవుతున్నారంటే అదే ఉద్దేశం. అది మెగా అనిపిస్తుంది నా ఉద్దేశంలో. ఆ మెగా చాలా సక్సెస్ఫుల్ అవుతుంది. అందరూ కూడాను మంచి దీనిగానే ఉంటుంది, అంటే అందరూ కూడా మంచి ఎంకరేజ్గానే ఉంటుంది. అది ఫ్యూచర్లో ఇది కూడా ఇటు సైడ్ ల్యాండ్స్ కూడాను మంచి వాల్యూస్ కూడా పెరుగుతాయి. అంటే ఒక మార్క్ అనేది, ఒక బ్రాండ్ అనేది మెగా ప్రొడక్షన్స్ కానీ కంపెనీస్ కానీ ఏమొచ్చినా సరే ఆటోమేటిక్గా పక్కన కనెక్టెడ్ ల్యాండ్స్ అన్నీ కూడాను మంచి హైప్లోకి పోతాయని నా ఉద్దేశం.